హాయ్ అండి, నా పేరు మధుబాబు. సినిమాలు, టీవీ ఎక్కువ సినిమాలు చూసి చాలా జనరల్ నాలెడ్జ్ బాగా తెలుసుకున్నాను నేను. చాలా మంది సినిమాలు చూసి చెడిపోతారు, సినిమాలు చూసి చెడిపోతారు అంటారు. కానీ రకరకాల మనం వెళ్ళలేనటువంటి అనేక ధర్మ సందేహాలు కావచ్చు, దేవుళ్ళు కావచ్చు, సైకాలజీ కావచ్చు, మనుషుల తత్వం కావచ్చు, మనకు అనేక రకరకాల కొన్ని చీఫ్ మినిస్టర్ కానీ ప్రైమ్ మినిస్టర్ కానీ అలాంటి ఆఫీసర్లకు పోలేనివి, రకరకాల ఆర్మీ ఎట్లా పనిచేస్తుంది అనేది రకరకాల ఈ ప్రపంచంలో ఉండేటటువంటి ఏమేమి రకరకాల నేను అన్ని సినిమాలు చూసే నేర్చుకున్నాను, తెలుసుకున్నాను. నేర్చుకోవడం కాదు, తెలుసుకున్నాను. నేర్చుకోవడం వేరు, తెలుసుకోవడం వేరు. తెలుసుకున్నంత మాత్రాన మనం పాటించలేం. ఆర్మీ అంటే పోలీసులు అంటే ఏంటి అనేది, వాళ్ళ వర్క్ ఎట్లుంటది, వాళ్ళు ఎట్లా హార్డ్ వర్క్ చేస్తారు, వాళ్ళ ట్రైనింగ్ ఎట్లుంటది అని తెలుసుకోవడం వేరు, అక్కడ వెళ్ళి ట్రైనింగ్ తీసుకొని అది చేయడం వేరు అనమాట. నేను తెలుసుకున్నాను, నేను అంతే జనరల్ నాలెడ్జ్. సో ఇప్పుడు మనం ఏమంటారు అంటే బిగ్ బాస్ గురించి చాలా మంది రకరకాలుగా పిచ్చి పిచ్చిగా అంటే మాట్లాడుతూ ఉన్నారు. సో దాని గురించి నేను ఏంటంటే ఇప్పుడు 6 ఎవరైతే ఇది భూత పురాణం అని చెప్పేసి భూత హౌస్ అనేసి ఇంట్లోకి ఒక 6 మంది మొన్న కొత్తగా వచ్చిన వాళ్ళని మాట్లాడుతున్నారు. అలాంటి వాళ్ళని నాగార్జున ఎట్లా తీసుకుంటారు? అసలు నాగార్జున గారికి బిగ్ బాస్ లో ఉన్నటువంటి తన రైట్స్ ఎంత వరకు ఉంటాయి ఇది కూడా తెలియకుండా ఎట్లా జర్నలిస్టులు అవుతున్నారు, ఎట్లా యాంకర్లు అవుతున్నారు, ఆ టీవీ ఛానల్స్ ఎట్లా టెలికాస్ట్ చేస్తున్నారు నాకు అర్థమైతలేదు. నాగార్జున గారికి బిగ్ బాస్ కి ఉన్న సంబంధం ఎంత వరకు ఉంటుంది ఇది కూడా తెలియదా? జర్నలిస్టులు యాంకర్లు లోడ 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 వాగుతున్నారు మొత్తం బుక్కుంటా బుక్కుంటా డిస్కుంటా డిస్కో డిస్కో అని. సో జర్నలిజం అంటే ఫస్ట్ తెలుసుకోండి. అది బిగ్ బాస్ హౌస్ అనేది ప్రొడక్షన్ వేరు, ప్రొడ్యూసర్ అందులో ఓన్లీ ఒక హోస్ట్, ఒక యాంకర్ గా మాత్రమే తను పూర్తి నిర్ణయాలు ఏవి తీసే, ఎవరిని సెలెక్షన్ చేయాలి, ఎలా చేయాలి, ఎలా ఎడిట్ చేయాలి, ఏం ఎడిట్ చేయాలి, ఏది పెట్టాలి అనేటటువంటిది నాగార్జున గారికి ఎటువంటి రైట్స్ ఉండవు. కేవలం తన ముందుకు వచ్చి జడ్జిమెంట్ గా మాత్రమే ఈ రోజు ఇది జరిగింది, ఈ వారంలో ఇది జరిగింది, వారానికి 2 రోజులు దీంట్లో ఇది జరిగింది ఇది అని చెప్పి ఆయనకు చూపించేసి ఆ వచ్చినప్పుడు ఆయన ఆ స్క్రిప్ట్ కూడా నాకు తెలిసి చాలా వరకు పక్కన ఉన్న వాళ్ళే రాసిస్తుండొచ్చు. ఎందుకంటే యాక్టర్లకు ఎక్కువ వరకు అంటే కొన్ని ఒపీనియన్స్ కొన్ని ఉన్న కొన్ని వరకే మాట్లాడగలుగుతాడు, కానీ పూర్తి స్క్రిప్ట్ ఉంటుంది. అది మొత్తం అంతా వాళ్ళు ఏం చేసారు, ఏం ప్రశ్న అడగాలి, ఎట్లా ప్రశ్న అడగాలి అని చెప్పి కింద రాసిస్తారు. అది మాత్రమే అడుగుతారు నాగార్జున గారికి, అంతవరకే రైట్స్ అతనికి. కానీ దాని మీద ఎవరిని సెలెక్షన్ చేయాలి, ఎవరిని తీసుకోవాలి, దాన్ని ఎడిటింగ్ ఎట్లా చేయాలి, ఎంత టెలికాస్ట్ చేయాలి, ఎట్లా దాన్ని బూస్ట్ చేయాలి, ఎట్లా పబ్లిసిటీ చేయాలి, ఎట్లా మార్కెటింగ్ చేయాలి అనేది ఆ వర్కులు అన్ని ఎవరికి వాళ్ళకు ఉంటాయి. నాగార్జున గారికి వాటితో అస్సలు సంబంధమే లేదు. ఇది కూడా తెలియకుండా ఎట్లా యాంకర్లు అవుతున్నారా మీరు, నాకు అర్థమైతలేరు. ఎట్లా రిపోర్టర్స్, జర్నలిస్టులు, జర్నలిజం అంటే కూడా కనీసం తెలియదా? ఈ సోషల్ మీడియా వచ్చిన నుంచి ప్రతి బచ్చగాడు కూడా వచ్చేసి మీడియా ఓపెన్ చేయడము, ఏదంటే అది వాగడం చేయడం అయిపోతున్నది. అట్లా కాకుండా నా ఒక 15 ఏళ్ళ క్రితమే ఒక చిన్న బుక్ నేను మంత్లీ పిల్లల కోసము ఒక బుక్ తీయాలనుకుంటేనే దానికి ఎన్నో రూల్స్ పెట్టారు. ఇప్పటికీ కూడా మన దినపత్రికలు కానీ వారపత్రికలు కానీ ఇలాంటివి వచ్చినాయి అనుకోండి, శాటిలైట్ ఛానల్స్ కూడా ఉండొచ్చు రూల్స్. నాకు దినపత్రిక అంటే నేను మంత్లీ బాలల కోసం ఒక బుక్ తీయాలనుకున్నప్పుడే వాళ్ళు మొత్తం ఇక్కడ పోలీస్ కమిషనర్కి ఇవ్వాలి, మీరు ఏం రాస్తున్నారు ఏం చేస్తున్నారు ఒకటి ప్రింట్ చేసి ఇక్కడ ఇవ్వాలి, ఢిల్లీ దీనికి సంబంధించిన హెడ్ ఆఫీస్కి పంపించాలి, మళ్ళా అది చేసిన ప్రింట్ చేసిన ప్రతి ఒక్క కాపీ వీళ్ళకి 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 పంపాలి. అందులో ఏదైనా ప్రభుత్వం తరపు నుంచి కానీ అశ్లీలత కానీ లేదంటే జనాన్ని తప్పుదోవ పట్టించేటటువంటి ఏమున్నా వాళ్ళు చర్యలు తీసుకోవాలని చెప్పి తెలుసుకోవడానికి వాళ్ళకి పంపాలని చెప్పి చాలా రూల్స్ పెట్టారు. మరి ఈ సోషల్ మీడియా వచ్చి నుంచి ఇందులో కూడా రూల్స్ ఉన్నాయి. యూట్యూబ్ కానీ ఫేస్బుక్ కానీ ఇన్స్టాగ్రామ్ కానీ అన్ని రూల్స్ పెడుతున్నారు, చాలా రూల్స్ పెడుతున్నారు. ఇలాంటి పదాలు మాట్లాడొద్దు, లేడీస్ ని తప్పు చూపించొద్దు, ఇట్లాంటి ఒకరిని ఇన్సల్ట్ చేస్తూ మాట్లాడొద్దు అని చెప్పి చాలా రూల్స్ పెడుతున్నారు. ఎవరికి చూసే వాళ్ళకి తెలియదు ఇవి, కానీ వీడియోలు ఛానల్స్ నడిపించే వాళ్ళకి మాత్రం రూల్స్ తెలుసు కదా. వాళ్ళ ఛానల్ చాలా ఎగిరిపోతున్నాయి. ఒకసారి చూడండి మీరు, కింద 8 లక్షలు 9 లక్షలు సబ్స్క్రైబ్ ఉంటారు. ఫస్ట్ లో బాగా వ్యూస్ వచ్చాయి, ఇప్పుడు వాళ్ళకు 1000, 2000, 3000 వ్యూస్ వస్తున్నాయి. ఎందుకు వస్తున్నాయి? వాళ్ళు రూల్స్ పాటించకపోయేసరికి వీళ్ళు మొత్తము యూట్యూబ్ అంతా డౌన్ చేసి కొన్ని డిలీట్ చేసేస్తున్నారు, వాళ్ళ ఛానల్స్ తీసేస్తున్నా మళ్ళీ మళ్ళీ వస్తున్నారు. అట్లా పేకు చెప్పి వాళ్ళకి అదొక సైకో ఆనందం లెక్క, దీంట్లో డబ్బులు సంపాదించాలి ఒక లేదంటే ప్రజలకి మంచి చెప్పాలనేది కాదు, ఏదో ఒకటి ధనా ధనా ధన ధన వైరల్ చేయాలి, ఏదో ఒకటి చెప్పాలి. మరి ఇలాంటి వాళ్ళు చీడ పురుగులు, ఇవన్నీ సమాజానికి చీడ పురుగులు కాదా? సమాజానికి ఏమంటారు ఇబ్బంది కలిగించే వాళ్ళు కాదా? అలాగే సోషల్ మీడియాలో కూడా మనకి ఏమంటారు అంటే పైన ఒక 90 ఉంటది, లోపల ఒకటి వేరేది ఉంటది. మరి ఇలాంటి సోషల్ మీడియాలో చేసేటటువంటి ఈ వాళ్ళైతే ఆల్రెడీ ఇవన్నీ పెట్టొద్దని రూల్స్ పెట్టిర్రు. ఏది యూట్యూబ్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ అన్ని రూల్స్ అన్ని నువ్వు లోపల ఏముంటుందో అది మాత్రమే పెట్టాలని చెప్పి. మరి లోపల ఒకటి కంటెంట్ ఉంటే పైన ఒక టైటిల్స్ పెట్టి బాగా చేస్తున్నారు. మరి ఇలాంటి జనాలకి తప్పు చేస్తున్న వాళ్ళు కాదా? ఇలాంటి శుద్ధ పుసలు నీతులు మాట్లాడే యాంకర్లు, రిపోర్టర్లు, జర్నలిస్టులు దీని గురించి మాట్లాడని సోషల్ మీడియాలో ఎన్ని తప్పులు జరుగుతున్నాయి? దానివల్ల జనాలకి తప్పు లేదా? కింద కామెంట్ చేయండి సార్, నేను పెద్ద చదువుకోలేదు, నాకు అంత తెలియదు, మీరు కింద కామెంట్ చేయండి, నేను తెలుసుకుంటాను. నేను నిజ వాస్తవం ఏంటంటే మన చట్టంలో కూడా ఒకటి ఉన్నది, ధర్మంలో ఉన్నది, చట్టంలో కూడా ఉన్నది. ధర్మం గురించి అయితే అందరికీ తొందరగా అర్థం కాదు, కానీ చట్టం అయితే అందరికి తెలుసు కదా. ఇప్పుడు మనకున్న భారత రాజ్యాంగం చట్టం అనేది ఒకటి ఉంది కదా, దాంట్లో ఏం చెప్తారంటే నేరం చేసేవాడికంటే నేరాన్ని ప్రోత్సహించే వాడికే ఎక్కువ శిక్ష అని చెప్తారు. ఒకవేళ బిగ్ బాస్ చేస్తుంది నేరం అని అన్ని వాళ్ళంటే కొందరు అంటున్నారు కదా విమర్శలు చేసేవాళ్ళు, అది నేరం చేస్తుందంటే ఆ నేరాన్ని ప్రోత్సహిస్తున్న సోషల్ మీడియాలో వచ్చే వాళ్ళని ఏం మాట్లాడతారండి?
ఆ 6 మంది ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఎందుకు తీసుకురాని మొన్న నుంచి ఒకటే దాని మీద మొత్తం వైరల్ అన్ని వీడియోలు అన్ని చేస్తారు. మరి 6 మందిని అసలు ఎవ్వరికి తెలియని 6 మందిని ఇంటర్వ్యూలు రాత్రి పగలు ఇంటర్వ్యూలు చేసి మేడం మేడం సార్ సార్ అని వాళ్ళకి ఛాయలు కాఫీలు ఇచ్చి టిఫిన్లు పెట్టి సింహాసనాలు వేసేసి కూర్చోబెట్టి అమ్మా మీరు గొప్ప, మీరు గ్రేట్, మీ ప్రేమ గొప్పది, అబ్బా ఎంత గెలుచుకున్నారని చెప్పి ప్రోత్సహించి వాళ్ళని వైరల్ చేసి జనాల మీద రుద్ది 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 చేస్తున్నటువంటి ఈ సోషల్ మీడియా తప్పు కాదా? వాళ్ళ గొప్ప వాళ్ళందరూ ప్రోత్సహించి చేశాక వీళ్ళు సెలబ్రిటీలు అయిన తర్వాత ఈ బిగ్ బాస్ అనే ప్రొడక్షన్ హౌస్ ఏదైతే ఉంటుందో వాళ్ళు సెలెక్షన్ చేసుకొని ఇందులోకి తీసుకున్నప్పుడు నాగార్జున గారు అక్కడ రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడుతున్నప్పుడు అది నాగార్జున గారు తప్ప? అసలు ఫస్ట్ వాళ్ళని హైలైట్ చేసింది ఎవరిది? నా దృష్టిలో అసలు వాళ్ళని ఇంటర్వ్యూలు చేసి పెట్టి చేసింది అయితే ధర్మంగా మాట్లాడాలంటే ఇలాంటి సోషల్ మీడియా వాళ్ళే తప్పు. ఫస్ట్ వాళ్ళని ఎవరు ఇంటర్వ్యూలు చేయమన్నారు? అది తప్పు, జనాలకు తెలుసు కదా. మీరు వాళ్ళని గొప్పగా చూపిస్తూ madam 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 sir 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 అని చెప్పి ఇంకోటి ఎవరు మాధురి ఆయన దువ్వాడ అంటున్నారు. మరి అతను అన్నప్పుడు ఆల్ మీడియా ఛానల్స్ వాళ్ళు వాళ్ళకి రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడుతున్నారు. దేవాలయాలకు వెళ్తే పూజారులు అందరూ వేద పండితులు అందరూ వెళ్ళి వాళ్ళకు మంచి గౌరవం ఇస్తున్నారు, వాళ్ళకు మంచి నవ్వుతూ మాట్లాడుతున్నారు, రెస్పెక్ట్ ఇస్తున్నారు. బయట సమాజంలో వస్తే కూడా అందరు రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడుతున్నారు. ఇంతమంది రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడుతున్నప్పుడు ఒక నాగార్జున గారు రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడితే తప్ప? ఏం సమాజం రా, ఏం చెప్పదలుచుకున్నారా మీడియా, ఏం చెప్పదలుచుకున్నారు జనానికి? నాకు తెలియదు సార్, నేను ఎక్కువ చదువుకోలేదు. మీరు కొద్ది కింద కామెంట్ చేస్తే నేను తెలుసుకుంటాను. Thank you sir. Next ఇంకో వీడియో తోటి వస్తాను.